అంటే ఏంటి? అప్పటికి ఎవరున్నారు? jagan ఉన్నాడు అధికారంలో, కాంగ్రెస్ అధికారం కదా అప్పుడు.
లేదు. వీళ్ళేగా ఉన్నారు. హ్మ్.
14 అంటే 14 దిగింది ఎవరు?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్.
హ్మ్.
కాంగ్రెస్ హయాం కంటే మా హయాంలో 15% ఈ తగ్గినాయి, 19% ఇచ్చుకొచ్చారు.
ఆహా! 2009-14. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన కంపేర్ చేయాల్సింది ఎవరితో?
హ్మ్.
14, 19, 19, 24.
14-19. 19-24. హ్మ్.
కానీ 19, 24 లెక్కలు చూపించలా.
హ్మ్.
19, 24 లెక్కలు చూపెడితే హత్యల కేసుల్లోనూ అత్యాచారాల కేసుల్లోనూ తక్కువ ఉన్నాయి,
హ్మ్. ఆహా! నేరాల సంఖ్య తగ్గింది.
నేరాల సంఖ్య తక్కువ ఉంది.
హ్మ్.
కాబట్టి ఇది చూపించలా.
హ్మ్.
కానీ నేరాలు జరిగినాయి అని లెక్క చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఇదిగో లేకపోతే కోడెల శివప్రసాద్ ఎట్ట జరిగింది, అట్ట జరిగింది.
హ్మ్.
ప్రతి సంఘటన వెనకాల ఓ లెక్క ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం గతంలో అధికారంలో ఉన్న సందర్భంలో నందిగం సురేష్ని చితకబాదారు, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చితకబాదారు.
అవును. హ్మ్.
అట్లాంటి ఎంతమంది మీద జరగలేదు?
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద. jagan ని ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపించలేదా? పవన్ కళ్యాణ్ని అక్కడికి రానియకుండా చేయలేదా?
హ్మ్.
జనసేన వాళ్ళని తీసుకెళ్ళి వెనక్కి పంపించలేదా ఇసుక దగ్గర?
అవును.
ఎన్ని జరగలేదు అప్పుడు?
హ్మ్.
కాబట్టి అప్పుడే అవన్నిటి అంటే చంద్రబాబు ఎక్స్పోజ్ చేసినంతగా మిగతా ఎవరికి చేత కాదు.
హ్మ్.
బీజేపీ వాడికి చేత కాదు, జనసేన వాడికి చేత కాదు, తెలుగుదేశం వీళ్ళకి చేత కాదు, వైసీపీ వాళ్ళకు. ఇంకోటి వాళ్ళకున్న మీడియా స్థాయి పబ్లిసిటీ వీళ్ళకి చేత కాదు.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి భేషజము, అహంకారము లేదా నేను తోపుని అన్న ఆలోచన కాసేపు పక్కన పెట్టి ముందు తను కూడా ఒక 4 పేపర్లు 4 ఛానళ్ళని పెంచి పోషించడం నేర్చుకోవాలి. ఎందుకంటే తిమ్మిని బమ్మిని చేయడం అన్నది మీడియా ద్వారానే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. గత 30 ఏళ్ళ నుంచి నడుస్తున్నటువంటిది నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా ప్రొజెక్ట్ చేయడం అన్నటువంటిది మీడియా ద్వారా నడుస్తుంది.